శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిసరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం స్వజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగళై శరణం. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈ మాసంలో, మార్గశీర్ష మాసంలో ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడం అనేది శ్రీ వ్రతము, అంటే సంపదలను కలిగించేటువంటి ఈ వ్రతాన్ని ఆచరించడం చాలా ఉత్తమమైనది. అలాంటి ఈ శ్రీ వ్రతంలో ఈరోజు మనం ఆరవ పాసురం యొక్క విశేషతని, అమ్మవారు ఆరో పాసురంలో ఏమేమి చెప్పారు అనేటువంటి విషయాల్ని తెలుసుకుందాం. ఆరో పాసురం. ఆండాళ్ తిరువడిగళై శరణం. புள்ளும் சிலம்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை விலசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேயமுலை நன்றெண்டு கள்ளச்சகடம் கலக்காளியா காலோச்சி வெள்ளித்தரவில் துயிலர் மறந்தா வித்தினை உள்ளத்து கொண்டு முனிவரகளும் யோகிகளும் மெல்ல வெள்ளென்று அரியேன்ற பேரரవం உள்ளம் புகுந்து కుళరందేలో రెంబావాయ్ అని అమ్మవారు ఈ పాసురాన్ని ఆలపించారు. చక్కగా ఈ పాసురంలో గోదా అనేటువంటి గోపిక, ఇక ఈ రోజు నుంచి మనం నిన్నే చెప్పుకున్నాం, ఆరవ పాసురం నుంచి వ్రతం ప్రారంభమవుతుంది. గోపిక చక్కగా సహస్రనామం చెప్తున్నారట. ఇక పది మంది గోపికలు నిద్ర మేల్కొల్పడం, మేల్కొని రాలేదని వారి ఇరుగు పొరుగు గోపికలతో చెప్తున్నారట. ఆ పది మంది గోపికలు రాలేదు. ఆ మిగిలిన పది మంది గోపికలను కూడా మేల్కొల్పుటకు గోదా అనేటువంటి గోపిక తన గోష్ఠితో వెళుతున్నారు. గోష్ఠి అంటే అందరూ కలిసి వెళ్ళడం. ఇక్కడ కొన్ని సత్సాంప్రదాయ రహస్యాలని వెళుతూ ఆవిడ మనకి చెప్తున్నారు. నడిచి వెళుతూ చక్కగా చెప్తున్నారు. పరమాత్మను ఆశ్రయించాలి, ఎప్పుడు మన ప్రయత్నం చేతమే పొందగలము అని అనుకోవడం తప్పు. అందుకని ఇంతకు ముందే భగవంతుణ్ణి పొందినటువంటి వాళ్ళు, నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉన్నారు.
వాళ్ళని ఆశ్రయిద్దాం అంటున్నారు అమ్మవారు. అంటే ఇక్కడ ఎవరు? ఆచార్యులు, గురువుల్ని ఆశ్రయిద్దాం. ఆశ్రయిస్తే భగవంతుణ్ణి ఎలా పొందాలో గురువులు మనకి వివరిస్తారు. అందుకని గురు ఆశ్రయాన్ని పొందుదాం అంటున్నారు. ఇక్కడ పురుషకారము అనేటువంటి పదాన్ని అంటే పురుషునిగా చేయునిది. పురు అంటే ఏంటి? అధికముగా. సా అంటే ఇచ్చువారు. ఎవరు అధికంగా ఇచ్చువారు? సర్వాన్ని ఇచ్చువారు అట్టి పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క ఔదార్యాన్ని చూపి మనకి జీవుని యొక్క యోగ్యుణ్ణి చేసి, అంటే మన యొక్క ఈ జీవుడు జీవుడి ఎందుకు వచ్చాడు భూమి మీదకి? యోగ్యతను పొందటం కోసం. ఆ యోగ్యుణ్ణి చేసేటువంటి అవకాశం ఎవరికి ఉంది అంటే ఆ అవకాశం ఇచ్చేవాళ్ళు ఎవరు అంటే గురువులు. అందుకని ఆచార్యుల యొక్క ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడుగుదాం అసలు భగవంతుణ్ణి ఎలా పొందాలి అనేది. ఇంకా లక్ష్మీ అమ్మవారు కూడా ఇక్కడ పురుషకారం అంటారట. ఈ సాంప్రదాయాన్ని నిరూపించటం ఆండాళ్ళ వారు గోపిక భగవదనుభవ నిష్ట కలిగినటువంటి పది మంది గోపికలను మేల్కొల్పి వారిని ముందుంచుకొని శ్రీకృష్ణుడి సన్నిధికి వెళ్ళాలని బయలుదేరుతున్నారట. ఇక్కడ మనకు ఒక సందేహం కలగవచ్చు, ఏంటది? కృష్ణుణ్ణి చేరదాము అని ఆర్తితో నిద్ర పట్టట్లేదు. నిద్ర పట్టక ఉండవలసినటువంటి నిద్ర పోవడం ఏమి? అలా నిద్ర పట్టట్లేదు అయినా ఎందుకు నిద్ర పట్టకపోయినా అలా ప నిద్ర పట్టినట్టు ఒక్కోసారి చూడండి మనకు నిద్ర పట్టదు, అయినా సరే పడుకుంటాం. పడుకుంటే ఎప్పటికో నిద్ర పడుతుంది. అలా ఈవిడికి మనసులో ఉంది అంటే పని ఉన్నప్పుడు కొంతమందికి నిద్ర పట్టదు. అలాగే ఇక్కడ గోపికలు కూడా నిద్ర పట్టట్లేదు పాపం. లేవాలి, వెళ్ళాలి, ఆర్తి, భగవంతుణ్ణి పొందాలనేటువంటి ఆర్తి. ఆ ఆర్తితో అమ్మవారు ఇక్కడ నిద్ర పట్టట్లేదు. నిద్ర అంటే మనం ఏంటి, మామూలుగా బాగా నిద్రపోయాం అనుకోండి, ఆత్మ అక్కడ మనకి సంబంధం ఏమి ఉండదు, అసలు మనల్ని మర్చిపోయి నిద్రపోతాం. ఆ నిద్ర కాదు, దాన్ని సుషుప్త అంటారు, ఇంకేం తెలియదు మనకి ఏం జరుగుతుంది. అలా కాదు నిద్ర అంటే యోగ నిద్ర. ఇక్కడ యోగ నిద్రలో స్వామి ఎప్పుడు ఎలా ఉంటారు? యోగ నిద్రలో ఉంటాం. మనం ఎలా నిద్రపోతాం? సుషుప్త, అసలు మనకి ఏం జరుగుతుందో తెలియదు ఇంకా పడుకుంటే. అలాంటి నిద్ర కాదు. అలా నిద్రపోకుండా చక్కగా యోగ నిద్రలో ఉన్నటువంటి భిన్న భిన్న దశల్లో ఉన్నారు, అంటే వాళ్ళు రకరకాలుగా ఉన్నారట. అలా ఆ దశల్లో నిద్రిస్తున్నటువంటి పది మంది గోపికల్ని నిద్ర లేపి తీసుకువెళ్దాం పదండి అని మిగతా గోపికలతో కలిసి నడుస్తున్నారట అమ్మవారు. ఈమె భగవద్ విషయంలోకి కొత్తగా ప్రవేశిస్తున్నారు. అందుకని ఈ దివ్యానుభవాన్ని మనం పది మందితో కలిసి అనుభవించాలి. అందుకని ఆ సాంప్రదాయం తెలిసినటువంటి ఆ పిల్ల, నువ్వు లే, ఆహారాన్ని సంపాదించుకోవడానికి పక్షులు బయలుదేరుతున్నాయి. ముందుగా నిద్ర లేచేది ఎవరు అంటే పక్షులే.
ఆహార సంపాదన నిమిత్తం అవి ముందుగా పక్షులు నిద్రలేస్తాయి. అలాంటి పక్షులకి నాయకుడైనటువంటి గరుత్మంతుడు ఆయన ఎవరు? స్వామికి ఆయన స్వామి దగ్గర ఉండేటువంటి ఆయన ఆయన మహావిష్ణువుడి యొక్క ఆలయంలో తెల్లని శంఖము, సేవకు సమయమైంది రండి అని పిలుస్తుందట. ఆ ధ్వని వినిపించట్లేదా? ఆలయంలో మోగేటువంటి గంటలు నీకు వినిపించట్లేదా పిల్ల అని ఒక గోపికను నిద్ర లేపుతున్నారు. లెమ్ము, త్వరగా లేచిరా అని నిద్ర లేపుతున్నట్టు ఈ గోపికలందరూ నిద్ర లేపుతున్నారు. ఇక్కడ మెల్లమెల్లగా నిద్ర లేవటానికి లేచేటువంటి మునులు యోగులు చేయు హరి హరి అనేటువంటి హరి హరి హరే రామ హరే కృష్ణ అనేటువంటి ఆ నామ సంకీర్తన వినిపించట్లేదా నీకు? ఇప్పుడైతే లేదు, కానీ నగర సంకీర్తన అని చేసేవాళ్ళు ధనుర్మాసంలో. ఇప్పుడు అసలు లేచేవాళ్లే లేరు. నగర సంకీర్తన చేస్తూ చక్కగా ఆ నగరంలో అంటే ఆ గ్రామంలోనూ ఆ నగరంలోనూ కలిసి అందరూ కలిసి గుడికి వెళ్ళేవాళ్ళు తెల్లవారుజామున ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి. అలా నగర సంకీర్తన చేస్తున్నారు. అలాగే ఇక్కడ చేస్తున్నారు అందరూ. అవి నీకు వినిపించట్లేదా అని అమ్మవారు అడుగుతున్నారు. కాబట్టి నువ్వు లేచిరా ఓ పిల్ల అని చెప్తున్నారు. ఆమె లేచి గోపికా బృందంతో కలుస్తుంది. ఇక్కడ ఈ అంతరార్థం తెలుసుకోవాలి మనం, అంటే ఏంటో అని. విష్ణాలయంలో మూల విరాట్తో పాటు భగవద్భక్తులు పది మంది ఆళ్వార్లు ఉంటారు. ముందుగా ఆళ్వార్లని మనం నమస్కరించుకోవాలి. ఇక్కడ ఆ పది మంది ఆళ్వార్ల పేర్లు కూడా మనకి తిరుప్పావైలో ముందు ప్రార్థన చేస్తాం. భూతం సరశ్చ మహద్వహాయ భట్టనాథ శ్రీభక్తి సార కులశేఖర యోగి వాహన్ భక్తాంగ్రిరేణుం పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం అని మనం భగవంతుడిని అక్కడ ఆ పది మంది ఆళ్వార్లని ముందుగా సేవిస్తాం. మనం ఇప్పుడు ఇక్కడ మన పెద్ద పెద్ద దేవాలయాల్లోకి వెళ్తే ఆళ్వార్లు ఉంటారు. ఎవరు అంటే వీళ్ళు ద్రవిడ దేశంలో ఉన్నటువంటి మహాభక్తులు. ఇప్పుడు మనం ఆ పది మంది గోపికలు వీళ్ళే. వాళ్ళని నిద్ర లేపుతూ ఉంటే ఆ నిద్ర లేపినటువంటి గోపిక యొక్క విశిష్టతను మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉంటాం. ఆ ఆళ్వార్ని మనం గుళ్ళోకి వెళ్ళినా సరే సాంప్రదాయం ఏంటంటే ముందుగా ఆళ్వార్లని నమస్కరించాలి. వైష్ణవ విష్ణు భక్తిని ప్రచారం చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఒకప్పటి కాలంలో. కాబట్టి ఆ ఆళ్వార్ల యొక్క సాంప్రదాయం ఇప్పటికీ మనం అనుసరిస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ నమస్కారం చేసుకోవాలి. ఆళ్వార్లు పది మందికి నమస్కారం చేసుకొని అప్పుడు మనం అక్కడికి వెళ్ళి స్వామివారి యొక్క మూల విరాట్కి నమస్కరిస్తాం. అందుకని అక్కడ ముందు ఆళ్వార్లను సేవించాలి అని చెప్తున్నారు. ఆచార్యులను సేవించుటకు ముందు దమము అనగా బాహ్య ఇంద్రియ నిగ్రహము, శమము అనగా అంతర్ ఇంద్రియ నిగ్రహము, ఈ రెండు ఉండాలి. దమము ఉండాలి, శమము ఉండాలి. అందుకని ఈ నిగ్రహాలు బాహ్యేంద్రియ నిగ్రహము ఉండాలి, అంతరింద్రియ నిగ్రహం కూడా ఉంచుకొని సత్సంగము చే పది జ్ఞానేంద్రియాలు, పది కర్మేంద్రియాలు. ఇక్కడ పది ఏంటి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఇవి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. కాబట్టి ఇవి కరెక్ట్గా పెట్టుకోవాలి అనేటువంటిది, చక్కగా ఉంచుకోవాలి అనేటువంటిది అమ్మవారి యొక్క ఆలోచన. అవి మనం చేసే వృత్తిని బట్టి దిద్దుబాటు అవుతూ ఉంటాయి. కానీ ఎప్పుడు ఈ పది మనకి జాగ్రత్తగా ఉంచుకోవాలి, జ్ఞానేంద్రియాల్ని, కర్మేంద్రియాల్ని. అలాగే ఇంకా అమ్మవారు ఇంకా చెప్తున్నారు, అహంకారం, బుద్ధి, అవ్యక్తం అనేటువంటి ప్రకృతి ఎనిమిది విధాలుట. వీటికి జీవాత్మ, పరమాత్మ తత్వాలు రెండు కలిపితే మొత్తం ఎన్ని? పది. ఎప్పుడు ఈ పది అంకె దాన్ని సూచిస్తూ ఉండింది. తొమ్మిది ఒకటి చేరగానే ఆ ఒకటి మిగిలిన తొమ్మిదికి బదులుగా సున్నా అయిపోతుంది, అప్పుడు పది అవుతుంది. దీని అర్థం ఏంటి? ఒకటి ప్రక్కన ఉన్నప్పుడే సున్నాకి విలువ. ఒకటి సున్నా ఉందనుకోండి, ఏమీ లేదుగా, సున్నా అంటాం, ఏమీ లేదు అని. సున్నా అంటే శూన్యము, ఏమీ లేదు. సున్నాకి ఇంకొక పేరు శూన్యము, శూన్యం అంటే ఏమీ లేదు. కానీ ఒకటి పక్కన ఎప్పుడైతే వచ్చిందో దాని సంఖ్య, దాని విలువ అన్నీ పెరుగుతాయి. అమ్మవారు అదే వివరిస్తున్నారు. ఇక్కడ పక్షులు బ్రాహ్మీ ముహూర్తంలోనే మేల్కొని ఆకాశమున తేలునట్లే ఆచార్యులు పరబ్రహ్మమును విచారించుటకు పక్షులు ఆచార్యులు లేచి వెళుతున్నారు. ఉపనిషత్తులు, రామాయణ అది గ్రంథముల్లో మనకి కనిపిస్తున్నాయి కదా, అలా అవన్నీ చెప్తూ వెళ్తున్నారు. కాబట్టి లేమ్మా అని చెప్తున్నారు. ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారు అంటే, తల్లి యశోద. యశోద అంటే ఏంటి ఇక్కడ? మంత్రము. యశోద అనగా మంత్రం. అదే మన ఆత్మ పోషకం, మంత్రమే మనకు కావాలి. ఈ ప్రకృతి అనేటువంటి పూతన అహంకారం. ఇక్కడ పాసురంలో అమ్మవారు పూతన గురించి కూడా చెబుతున్నారు. పూతన సంహరించారు స్వామివారు, కాబట్టి పూతన సంహారాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. పూతన అంటే ఎవరు ఇక్కడ? అహంకారం. అహంకారం అనేటువంటి స్తనముల ద్వారా ఆవిడ విషయ భోగములు అనేటువంటి విషమునిచ్చినటువంటి పాలనిచ్చింది. కాబట్టి కృష్ణార్పణం అన్నాం అనుకోండి, ఇవన్నీ పోతాయి మనకి. కాబట్టి ఈ పూతన ఇచ్చినటువంటి ఈ పాలు తాగలేదు స్వామి, పూతన్ని సంహరించాడు. అలాగే మనకు కూడా ఉంటాయి. కాబట్టి మనం ఏం చేసినా సరే ఇక్కడ కృష్ణార్పణం అనాలి అని చెప్తున్నారు. ఇంకా మనకి శ్రేయస్కరం అవుతుంది అదే. అలా కనుకంటే ఏదైనా ఇచ్చినా చేసినా మనం కృష్ణార్పణం అన్నాం అనుకోండి, మనకి మంచి జరుగుతుంది. శకటాసుర వృత్తాంతం కూడా చెప్పారు అమ్మవారు. శకటము అంటే ఏంటి? బండి. ఇక్కడ మన శరీరమే బండి. అందుకని శకటాసురుడి మన మన దేహమే కాబట్టి దానికి చక్రములు పాపపుణ్యములు అనేటువంటి కర్మములు, పాపము పుణ్యము, ఇవే ఆ చక్రాలు, రెండు చక్రాలు. కాబట్టి బండి వెళ్ళాలి అంటే శకటం అంటే ఏంటి? శరీరం. కాబట్టి శరీరాన్ని జాగ్రత్తగా పెట్టుకో. శరీరాన్ని నడపాలంటే పాపము పుణ్యము అనేవి ఆలోచిస్తూ పుణ్యకర్మలు చేస్తే చక్కగా నడుస్తూ ఉంటుంది బండి అనేది చెప్తున్నారు ఇక్కడ అమ్మవారు. అలాగే శరీరం అనేటువంటి చక్రములు విరిగి పడిపోతే మనకు మోక్షం కలుగుతుంది. ఆ చక్రాలు విరిగి పడిపోయాయి అనుకోండి, మోక్షం కలుగుతుంది. కాబట్టి మునులు యోగులు భగవన్నామ సంకీర్తన చేస్తున్నారమ్మా, ఇకనైనా లేచి మాతో కలిసిరా అమ్మా అని ఆ మొదటి గోపికని నిద్ర లేపుతున్నారు. ఇక్కడ అమ్మవారిని ఇన్ని విషయాలు చక్కగా చెప్పారు. ఆళ్వారులను ముందుగా నమస్కరించాలని, అలాగే ఈ ఆళ్వారులకి నమస్కరించుకొని మనం వెళ్ళేటప్పుడు ముందుగానే ఆళ్వారులకి నమస్కరించుకొని వెళ్ళాలని, ఇలాంటి ఎన్నో విషయాలు, అహంకారాన్ని తొలగించుకోవాలనేటువంటి విషయాలన్నింటినీ అమ్మవారు ఈ ఆరోపాసనలో వివరించి ఉన్నారు. ఇన్ని విషయాలను చెప్పినటువంటి అమ్మవారికి నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగళై శరణం. ధన్యవాదములు.